అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా జరుగుతున్నాయని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నెట్తో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందేమని మీకు వీడియోలో తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. మీకు కుడి చేతి పక్కనే లైక్ బటన్ అయితే ఉంటుంది, అలాగే ఎడమ చేతి పక్కనే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. వేలంపాట్లు స్లోగా ఉన్నాయి మన అనంతపురం మార్కెట్. నేను మూడు వందల రూపాయలు సూపర్ టాప్ ఉంటే ప్రస్తుతానికి సూపర్ టాప్ రెండు వందల నలభై రూపాయలుగా ఉన్నాయి. క్లాస్ ఐటాలన్నీ నూట ఎనభై ఇంకా మార్కెట్ జరుగుతుంది. నూట ఎనభై ఇంకా నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, ముప్పై, నలభై, రెండు వందల నలభై రూపాయల వరకు క్లాస్ నడుస్తుంది. మార్కెట్ అయితే డౌన్ ఉంది ఈరోజు వచ్చేసి. మరి కలికిరి కూడా డౌన్గానే నడుస్తుంది. రెండు మార్కెట్లు కొంచెం డౌన్గానే ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే రెండు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. ఇది కేవలం గోల్డెన్ టమోటో మండి అంటే జీటీఎం మండిని ఇంకా మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇంక రిమైనింగ్ మండీలు అయితే మనకైతే ఐడియా ఉండదు, మీరైతే గమనించవచ్చు. సో ప్రస్తుతానికి అనంతపూర్ మార్కెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రెండు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. చూద్దాం మార్కెట్ ఇంకా రిమైనింగ్ మండీలు ఇంతకు మించి పెరిగిండే అవకాశం ఉంటే మనకైతే ఐడియా ఉండదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్స్ కాల్ చేసి మీరు అడగచ్చు. ప్రస్తుతానికైతే అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రెండు వందల నలభై రూపాయలు సూపర్ టాపు. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఇది ప్రస్తుతం అనుకున్న అప్డేటు. ఇంకా ఈ తర్వాత ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే ఒక ఇంకో అప్డేట్ ఇస్తాను. సో చూద్దాం, ఈ తర్వాత అయినా పెరిగే ఛాన్స్ ఉంటే ఇంకో అప్డేట్ ఇస్తాను, లేదనుకుంటే ఇదే వీడియో నేను స్టాప్ చేశాను. ప్రస్తుతానికైతే అనంతపూర్ అప్డేట్ అయితే ఇది.
లాల్పూరి ఇది మర్చిపోతాను. లాల్పూరి ఎంత వయసు ఇప్పటికి?
లాల్పూర్ లాల్ ఇది ముప్పై ఐదు రోజులు, thirty five days.
Thirty five days వయసు. Cutting ఎన్ని రోజులు పడవచ్చు?
కటింగ్ యాభై ఐదు రోజులు, అరవై అరవై ఐదు రోజులు
ట్వంటీ డేస్లో ఇంక పిండి స్టార్ట్ అయిందా లేదనా?
స్టార్ట్ అవుతా ఉంది, అవుతా ఉంది
అయితా ఉంది. అంటే ఇప్పుడు పిండి స్టార్ట్ అయినా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కటింగ్ పడిపోతుంది.
కటింగ్ పడుతుంది.
వైరస్లు గీరస్లు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంది?
ఏం సమస్యలు లేవు. డౌనీ ప్రాబ్లం ఉండింది లేదు, మంచు ఉంది.
ఏ ఈ క్లైమేట్కి పెట్టినారు, మంచి ఉంది కదా,
ఈ వాతావరణానికి అయితే లాల్పూర్ వస్తుంది.
సెన్సిటివ్ క్రాప్ కదా ఇది మరి.
సెన్సిటివే, కష్టపడాలి, కష్టం.
<laughs> అదే దానికోసం అనమాట. ఏ చిన్న నా చిన్న వాన పడినా ఇబ్బంది, మంచు ఎక్కువైనా మంచు లేదు మనకు ఫుల్గా పడతా
సెన్సిటివ్, పూర్తి సెన్సిటివే, కష్టం, ఇబ్బంది. మంచు ఫుల్గా పడుతుంది, మంచు పడుతుంది. అంటే మెయింటెనెన్స్ చేసుకోవాలి మనం, స్ప్రేయింగ్ చేసుకుంటే కొంచెం ఇబ్బంది తప్పుతుంది, కాయ క్వాలిటీ బాగుంటుందని దీన్ని వేయించుకున్నాం.
నా. ఓకే ఓకే నా ఎవరైనా పెట్టినారు ముందుకు సార్ మీరేనా పెట్టినారా?
ముదిగుబ్బ సైడ్ ఉన్నారు, ఇంకా ఉన్నారు నా జతలో చేసుకుంటాం, చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, చేసుకుంటాం.
మార్కెటింగ్ చేసుకోగలరా మీరు? చేసుకోవచ్చా? ఇబ్బంది ఏం లేదు. ఓకే ఓకే సూపర్. ఒక మొక్కే కదండి ఇది, డబల్ సార్ అయితే కాదు కదా? డబల్ జిగ్జాగ్ పడింటుంది.
డబుల్ సాల్ కాదు, జిగ్జాగ్ పడి ఉంటుంది, జిగ్జాగ్ పడి ఉంటుంది.
ఓకే ఓకే.
ఒకటిన్నర అడుగు డిస్టెన్స్ ఉంటుంది, ఒకటి ఒకటిన్నర ఒకటిన్నర అడుగు
ఓహో, అమ్మ గింజకు గింజకు ఒకటిన్నర అడుగు. ఎకరాకు ఇంతకుముందు తీసినారా పంట ఇది?
తీసినాం. దోశ అంటే లాల్పూర్ కాకుండా గోల్డెన్ గౌరీ పెట్టినాము, ఇప్పుడు లాల్పూర్ పెట్టినాం.
ఎకరాకు ఎంత టన్ వేసి తీసిన? ఓకే, ఫస్ట్ టైం లాల్పురా.
ఫస్ట్ ఫస్ట్
ఎంత టన్ వేసి తీసినారు ఒక తలా మొదలు ఎకరాకు?
దాదాపు ఇరవై టన్నుల వరకు తీసినాం golden Gauri.
First cutting ఎంత? Golden glory మీరు లాస్ట్ ఇయర్ ఫస్ట్ కటింగ్ ఎన్ని టన్నులు కోసినారు?
Golden Gauri దాదాపు పదహైదు టన్నులు ఐదు.
సెకండ్ కటింగ్ మళ్ళీ గొజ్జు అది క్లియర్ అంతే, రేట్ ఉంటే పోతుంది, లేకపోతే పక్కన వదిలేస్తాం.
ఇంకా అంటే ఇంకా దాన్ని క్లియర్. అదే పదహారు రూపాయలు తమ్మినాము ముందు సంవత్సరం, ఇరవై టన్నులు దిగింది ఎకరాకు మనకు.
నా పెట్టుబడి ఏమొస్తుంది దీనికి పంట తలా మొదలు?
పెట్టుబడి దాదాపు డెబ్బై ఎనభై వేలు వస్తుంది ఎకరాకు.
ఎకరాకు గింజలతో, దున్నకాలతో, మల్చింగులతో, ఎరువులతో.
అన్నీ కంప్లీట్.
ఎక్కువ సతాయించే రోగాలు దీనికి
దీనికి డౌని వైరస్ అదే.
అంతే. స్ప్రేయింగ్ ఎన్ని రోజులకు ఒకసారి అడుగుతాంటారు?
స్ప్రేయింగ్ నాలుగు రోజులకు
దీనికి జ్వరం రాకనే జ్వరం మాత్రం వేయాలన్నా
ఖచ్చితంగా ముందే చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ జ్వరం వచ్చిన తర్వాత అంటే సమస్యలు ఎక్కువ ఎక్కువ
సమస్యలు ఎక్కువైపోతాయి. దీనికి తలనొప్పి రాకనే ముందు వేసుకోవచ్చు పెట్టండి.
ముందే మందు వాడుకోవాలి, వాడుకుంటే బాగుంటుంది.
సో సెన్సిటివ్ క్రాప్, అమ్ముకోగల సత్తా ఉండాలా. తోటలో రెండు రోజులు లేట్ అయిందంటే వదిలేయాల్సిందే. టమోటా అంత ఈజీ కాదు మార్కెటింగ్ చేసుకుని.
ఇబ్బంది పడతాం. టమోటా అంత ఈజీ కాదు ఇది. టమోటా సమస్య లేనిది, ఇది సమస్యతో కూడుకున్నటువంటిది.
వ్యాపారస్తులు కూడా ఒకసారి అవును టమోటా కావాలంటే ఆడే మార్కెట్.
ఏం ఇబ్బంది లేదు, ఇటు నుంచి అడి వచ్చి పెట్టచ్చు బండి, ఇబ్బంది లేదు.
ఇది పార్టీలు ఉన్నారా మీరు అమ్ముకోగలరా? పర్సనల్గా అమ్ముకోగలరా? పార్టీలకి అమ్ముతారా?
పర్సనల్గా అమ్ముతాము, పార్టీలకు అమ్ముతాము, రెండు విధాలా ఉంది.
అమ్ముతారు. నా అనుకూలం.
అనుకూలం అనుకూలం.
ఓకే, మార్కెట్ డిమాండ్ ఉండాలి.
మార్కెట్ డిమాండ్ ఉండాలంతే, డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా మన దగ్గరికి వస్తారు.
కొంతమంది పార్టీలు కూడా ఏమైపోతారంటే కనుక ముగ్గురు నలుగురు కలిసి మీ తోటలోకి ఒకసారి వచ్చి మళ్ళీ రాకుండా అయిపోవడము, మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మీరు రెండు రూపాయలు తగ్గేట్టు చేయడము.
అవును, సమస్యలు తెస్తారు, అట్లా కూడా చేస్తారు చేస్తారు చేస్తారు
కేజీకి రెండు రూపాయలు తగ్గిన ముప్పై వేలు వర్కౌట్ అవుతుంది.
చేస్తారు. అట్లా వాళ్ళని రాని మనం దగ్గర
అదే అదే అంటే ఫార్మరు సొంతంగా మార్కెటింగ్ చేసుకోలేడు. ఏదో మీలాంటి వాళ్ళు చేసుకోగలరు కానీ మాక్సిమం చేసుకోలేరు ఈ పంటను ఎవరు కూడా.
చేసుకోలేరు, చేసుకోలేరు చేసుకోలేరు.
సో పండించేది ఈజీ, అమ్ముకునేది కష్టం కష్టం.
ఈజీ, అమ్ముకునేదే కష్టం వాస్తవం. దోశ అది కష్టమే, టమాటా ఈజీ, ఈ ఆడైనా వేసుకోవచ్చు.
టమోటా మార్కెట్ ఇప్పుడు మొత్తం మనకు సమస్య పని.
ఈ దోశ అనేది దోశ సమస్య, సమస్యతో కూడుకున్నటువంటి పని.
ధైర్యంగా ఉంటే చేసుకోవచ్చు.
ధైర్యంగా ఉంటే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
పార్టీలు మోసం చేసినా రెండు రూపాయలు వర్కౌట్ కాకపోయినా మనం ఎత్తుకో మేము మహారాష్ట్రకు, బెంగళూరుకు, పుంగనూరుకు మనం తీసుకోగలమంటేనే పండించాలి.
పండించేస్తాం.
నేను అనుభవించిన దీనిలో ఈ పొద్దు రైతు <laughs> మీకు రూపాయి వర్కౌట్ కాకపోతే మీరు హీరో, వాళ్ళు ఈ రూపాయి వస్తే మళ్ళీ నలుగురు ముగ్గురు ఐదు మంది కలుసుకునే పక్క రారు, ఇబ్బంది పెడతారు.
చూసినా మీ వీడియోలు ప్రతి ప్రతిరోజు చూస్తాడు. అవునవును, అదే సమస్య.
దానికోసం టమోటా ఈజీనే మార్కెటింగ్ అది ఏమన్నా ఉంది పర్లేదు, అలవాటే లేదు.
దోశతో కష్టమే, టమాటా ఈజీగా ఉంటుంది, ఈజీ ఎవరైనా వేసుకోవచ్చు. వాళ్ళు అడిగినా నేను చేద్దాంలే అంటే పాలు పాలు కాంచిస్తాం.